ఒకప్పుడు చెల్లుబాటు అయింది, కలిసి ఉంటే కలదు సుఖం. కానీ ఇప్పుడు అది చెల్లుబాటు కావడం లేదు. అర్థమవుతుందా? ఇబ్బందిగా కలిసి ఉంటున్నారు, తిట్టుకుంటూ కలిసి ఉంటున్నారు, సనుక్కుంటూ కలిసి ఉంటున్నారు, గొనుక్కుంటూ కలిసి ఉంటున్నారు, చేదరించుకుంటూ ద్వేషించుకుంటూ కలిసి ఉంటున్నారు. ఇక్కడ అబ్రహాము లోతు ఇద్దరు కూడా కలిసి ఉన్నారంట. కానీ ఏమైందంటే పశువుల కాపురులకు ఈ పశువుల కాపుల మధ్య గొడవలు వచ్చేసాయి. అబ్రహాం ఆలోచించాడు, ఈ గొడవ ఇది మొదట ప్రారంభం అయ్యి ఉండొచ్చేమో, కానీ ఇది చివరిది మాత్రం కాదు. ఎందుకని? ఇక రోజు ఒకసారి స్టార్ట్ అయిందంటే, ఒకసారి అనుమానం మొదలైందంటే, ఒక్కసారి ద్వేషం పెరిగిందంటే, ఒక్కసారి గొడవ మొదలైందంటే అది అక్కడితో ఆగదు. అది రోజు రోజుకు పెరిగిపోయింది. కాబట్టి ఎట్లాగైనా కూడా మనశ్శాంతి ఉండదు, సమాధానం ఉండదు అని చెప్పేసి అబ్రహాము తమ్ముడు కొడుకు నుండి వేరైపోయాడు. తన పశువులు తీసుకొని లోతు పశువులు తీసుకొని వేరు వేరు అయిపోయారు. ప్రభు అంటున్నాడు, ఎక్కడ గొడవ ఉంటుందో, ఎక్కడ మనస్పర్ధలు ఉంటాయో, ఎక్కడైతే అభిప్రాయ భేదాలు ఉంటాయో అక్కడ కలిసి ఉండటం కంటే విడిపోవటమే. నేను